హాయ్ అండి, ఈరోజు నేను ఒక కేజీ chekkera pongali ఏ విధంగా చేయాలి అనేది పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను. ఈ విధంగా చేసుకుంటే అచ్చం గుళ్ళో ప్రసాదంలానే ఉంటుంది. ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. ఫస్ట్ నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ఫస్ట్ మనం ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పు, మూడు గ్లాసులు రైసు తీసుకోవాలి. ఇప్పుడు ఇవి కేజీ అండి. వీటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కోవాలి. శుభ్రంగా రెండుసార్లు కడుక్కున్న తర్వాత నాలుగు గ్లాసుల బియ్యం కాబట్టి ఎనిమిది గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. ఒకటికి రెండు చొప్పున వేసుకొని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఐదు గ్లా ఆరు గ్లాసుల బెల్లమైనా ఆరు గ్లాసుల పంచదార అయినా తీసుకోవచ్చు, రెండు అయినా తీసుకోవచ్చు. నేను ఐదు గ్లాసుల బెల్లం ఒక గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. పాకం పట్టకూడదు, జస్ట్ కరగాలంతే. ఈ విధంగా కరిగిన బెల్లాన్ని మనం వడకట్టుకోవాలి. బెల్లంలో ఉన్న రాళ్ళు తుక్కు పోవటానికి ఈ విధంగా వడకట్టుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడికిందేమో చూద్దాము. పెసరపప్పు రైసు ఉడికిందండి, చాలా పొడి పొడిగా చక్కగా బాగుంది. ఇట్లా పొడి పొడిగా రావాలి, దీనికి ముద్దలాగా ఉడకకుండా. ఇప్పుడు మనం ఈ బెల్ కరిగించుకున్న బెల్లాన్ని పాకం రానివ్వాలి. లేత తీగ పాకం రావాలండి. ఒక నాలుగైదు పొంగులు వస్తే సరిపోతుంది. ఈ విధంగా లేత తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రైసు పెసరపప్పు ఉడికించుకున్న మిశ్రమంలో వేసుకొని మొత్తానికి బాగా మిక్స్ చేసుకొని ఆ పాకం రైస్ మొత్తం పట్టేలాగా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సిమ్లో పెట్టుకొని ఓ పది నిమిషాలు ఆ పాకం మొత్తం రైస్ పీల్చేదాకా మనం సిమ్లో పెట్టుంచాలి, మూత పెట్టుకొని. ఇప్పుడు ఇందులో మనం ఎండు కొబ్బరి ముక్కలు వేయించేసుకోవాలి. కంపల్సరీ వేసుకోవాలి, స్కిప్ చేయకూడదు. ఇవే టేస్ట్ అండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కూడా వేయించేసేసుకోవాలి. చివరిగా యాలకులు దంచేసుకోవాలి. ఇప్పుడు పచ్చకర్పూరం యాడ్ చేయాలండి. ఇది తినే కర్పూరము, ఇది వేస్తేనే మనకి గుళ్ళో ప్రసాదం టేస్ట్ వస్తుంది. అవకాశం ఉంటే మిస్ చేయకుండా వేసుకోవాలి. ఇప్పుడు దీని మొత్తాన్ని మనం మిక్స్ చేసుకోవాలి. చివరిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి దీనికి. నెయ్యి మొత్తం వేసుకున్న తర్వాత మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, టేస్టీ అండ్ సింపుల్ chekkera pongali ready అయిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.